సో అదే girls we can see mature అనేది ఒక థర్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ కానీ అబ్బాయిలో కూడా ఆ, అదే ఏజ్ కి వాళ్ళు మెచ్యూర్ అవుతారా అంటే లైక్ చేంజ్ అవుతారా
అవుతారు. Slightly one or two years later వాళ్ళకి. కానీ the sad story about boys is మనం ఎప్పుడు ఆడపిల్లల మీదే ఫోకస్ పెడతాం ప్యూబర్టీ అంటే.
అవును
వీళ్ళకి బ్రెస్ట్ వచ్చేస్తున్నాయా, వీళ్ళ వీళ్ళు ఏమన్నా like body image morphology change అవుతుందా, పీరియడ్స్ వస్తున్నాయా, క్లియర్ కట్ గా తెలుస్తుంది.
Mm, అవును
బాయ్స్ పాపం సైలెంట్ గా almost about eight nine years తర్వాత వాళ్ళంతటి వాళ్ళే స్నానాలు చేస్తూ ఉంటారు.
ఉమ్.
సో వాళ్ళ ఎక్స్టర్నల్ జెనైటల్ ఆర్గన్స్ కూడా అవి సైజ్ ఇంక్రీజ్ అవుతున్నాయి అని కానీ, హెయిర్ వస్తుందని కానీ పేరెంట్స్కే తెలియదు.
ఉమ్.
ఆడపిల్లలు అట్లీస్ట్ వాళ్ళు డ్రెస్ అప్ అయ్యేటప్పుడు యూజువల్ గా they take help of mothers చాలా లేట్ వరకు.
చెప్పుకుంటారు. తెలుస్తుంది. ఆ, అవును. ఉమ్.
సో అలా తెలుస్తుంది. వీళ్ళేం గబుక్కుని చొక్కా వేసుకుని వచ్చేస్తారు, I mean whatever pants వేసుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో పిల్లల్ని బాయ్స్ కూడా వాయిస్ తొందరగా బ్రేక్ అయినా, వాయిస్ చేంజ్ అవుతుంది కదా.
ఉమ్. అవును
సో ఆ వాయిస్ బ్రేక్ తొందరగా అవుతున్నా, ఫేషియల్ హెయిర్ ఎక్కువ వస్తున్నా, తొందరగా వస్తున్నా, ఎమోషనల్ చేంజెస్ వస్తా అంటే, సడన్ గా గ్రోత్ స్పర్ట్ వచ్చేసిన మరీ ముందే, ఇలాంటివి మీరు if you talk to your pediatrician వాళ్ళు మీకు గైడ్ చేస్తారు.
ఉమ్. ఉమ్. వావ్.
అండ్ కొంతమంది బాయ్స్ లో బ్రెస్ట్ డెవలప్ అవుతుంది.
ఓ
సో అది ట్రాన్సియంట్ థింగ్, గైనకోమాస్టియా అంటాము. కొంత ఒక ఏజ్ లో వచ్చి చాలా మందికి దానంతట అది తగ్గిపోతుంది.
ఉమ్.
బట్ కొంతమందికి అది ప్రాబ్లమాటిక్ అవ్వచ్చు. సో అలాంటప్పుడు బాయ్స్ చెప్పటానికి చాలా మంది హెసిటేట్ చేస్తారు.
రైట్ మ్యామ్
సో అలాంటివి మీరు కొంచెం గమనించుకుని, చాలా సార్లు తెలియకుండా అమాయకంగా పేరెంట్సే వాళ్ళని గేలి చేస్తూ ఉంటారు.
కరెక్ట్ Mm.
సో అలా చేయకూడదు, చాలా Sensitive thing. చాలా వరకు పిల్లలతో కాన్ఫ్లిక్ట్ రాకూడదు అని అంటే, కొన్నిసార్లు మీరు ముద్దుగా అంటున్నాము అని అనుకున్నవి కొన్ని వాళ్ళని గాయపరుస్తాయి. నాకు కూడా అయినాయి అలాంటి ఎక్స్పీరియన్సెస్.
ఓ
సో సెన్సిటివ్గా మాట్లాడాలి, పర్టికులర్లీ ఇప్పుడు ఉన్న పిల్లలతోటి.
Correct.
ఎందుకంటే they have too much information and ప్రతిదీ వాళ్ళు ఎక్స్ప్రెషన్ is very high అన్నమాట.
గమనిస్తూ అని.
సో కొంచెం సెన్సిటివ్గా ఉంటే, ఓపెన్గా ఉంటే that's
So serious note ma'am. So కొంతమంది they are boys, okay, so how can they make themself as a girl గా మారడం? ఇప్పుడు lots of in social media platforms we can see అబ్బాయి అప్పటి వరకు బాగానే ఉంటాడు. ఎప్పుడైతే ఇది ఎక్స్ప్లోర్ ఎక్స్ప్లోర్ అవుతుందో social media, they are ready, yes, నేను uh, అబ్బాయినే కానీ we're not feeling like a boy.
I am attracted towards another boy అని చెప్పటం
బాయ్ లేదంటే గర్ల్ గా ఫీలింగ్స్ రావడం, గ- నేను గర్ల్ గానే మాట్లాడుతున్నాను, గర్ల్ గానే ఉండాలి, బిహేవ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ యొక్క పర్టికులర్ పీరియడ్ ఏ టైప్ ఆఫ్ kids కు ఉంటుందంటారు? మనం ముందుగానే వీళ్ళని గమనించవచ్చా?
ఎస్, అంటే మనము like I told you, freedom of expression.
అండ్ ఆ కన్వీనియన్స్ అన్నమాట. వాళ్ళకి బెరుకు ఉంటే గనక యాక్సెప్ట్ చెయ్యరు.
హ్మ్.
నేను ఏదన్నా మాట్లాడితే ఇది outrageous thing in the house అని అనిపిస్తే ఎక్స్ప్రెస్ చేయరు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఈ కాలంలో ఆ ఎక్స్ప్రెషన్ ఎక్కువైంది.
అవును.
సో దీని మీద చాలా discussion I think entire episode చేయాల్సి ఉంటుంది. but బ్రీఫ్గా I what I tell you is, ప్రతి చైల్డ్, ప్రతి అడల్ట్ అయ్యే ముందు అందరికీ there is a phase where you are you can be attracted towards the same sex.
So, we'll make it short. Yeah! హ్మ్.
ఇది నార్మల్ ఫిజియాలజీ. కొంతమందికి అది గుర్తుంటుంది, కొంతమందికి అది కాన్షియస్గా ఫీల్ అవుతారు, కొంతమంది అవ్వరు, కొంతమందికి గుర్తుండదు.
హ్మ్. హ్మ్.
అండ్ స్లోగా nature will only call you to whoever you have to be later.
You are. హ్మ్.
So ఈ ప్యూబర్టల్ చేంజెస్ జరుగుతున్నప్పుడు పెరి ప్యూబర్టల్ ఏజ్ గ్రూప్ అని అంటాం, డిపెండింగ్ టెన్ టు ఎయిటీన్ మధ్యలో ఒక సేమ్ సెక్స్కి అట్రాక్ట్ అవ్వటం అనేది నార్మల్ అవ్వచ్చు, అది ఫేజ్ పాస్ ఆఫ్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
కొంతమందికి పాస్ ఆఫ్ అవ్వకపోవచ్చు. అండ్ కొంతమందికి అది హార్మోనల్ డిస్టర్బెన్స్ మూలాన వచ్చిన ప్రాబ్లం అవ్వచ్చు, అది రెక్టిఫై చేస్తే డిఫరెంట్ అవ్వచ్చు.
హ్మ్.
కొంతమందికి హార్మోనల్ డిస్టర్బెన్సెస్ ఏం లేకున్నా psychological sex might be different from what your morphological sex is.
హ్మ్.
Sex is like couple of descriptions ఉంటాయి మనకి. క్రోమోజోమల్గా ఏంటి, బయటకి చూడటానికి ఎలా ఉన్నాము, మైండ్లో మనకి ఏమనిపిస్తుంది, ఇట్లా మూడు రకాలు నాలుగు రకాలు ఉన్నాయి.
కరెక్ట్. యెస్. హ్మ్.
సో వీటిల్లో వ్యత్యాసం ఉండొచ్చు.
హ్మ్.
చూడటానికి గర్ల్ లాగా అనిపించే ఒక పాపకి మైండ్లో she might feel that she is a boy.
హ్మ్.
క్రోమోజోమల్గా ఇంకొకటి ఉండొచ్చు, క్రోమోజోమ్స్లో ఇంకోటి ఉండొచ్చు, హార్మోనల్గా ఇంకోటి ఉండొచ్చు.
హ్మ్.
సింపుల్ థింగ్ ఏంటంటే ఆండ్రోజెన్ రెసిస్టెన్స్ అని ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకి వాళ్ళు బయటికి గర్ల్లా ఉంటారు, కానీ లోపల వాళ్ళ క్రోమోజోమల్ సెక్స్ is XY. కానీ వాళ్ళకి ఉత్పత్తి అయ్యే మేల్ హార్మోన్స్ ఏ రిసెప్టార్స్ మీద యాక్ట్ చేయాలో అక్కడ వాటి యాక్షన్ సరిగ్గా లేక గర్ల్ లాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
నేను చాలా లూజ్గా చాలా స్కెచీగా చెప్పాను, సింపుల్గా చెప్పాను, ఇంత సింప్లిఫైడ్ కాదు అది.
గుడ్. యాహ్! యాహ్!
సో ఇలా సో డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్న చైల్డ్ మీకు అనిపిస్తే, మీ చైల్డ్ ఎక్స్ప్రెస్ చేస్తే డెఫినెట్గా పీడియాట్రిషియన్ దగ్గర తీసుకెళ్ళండి. అవసరమైతే ఎండోక్రైనాలజిస్ట్తో మాట్లాడతారు. And hormonal status and chromosomal status అంతా చెక్ చేసిన తర్వాత అవసరమైతే సైకియాట్రిస్ట్ అండ్ సైకాలజిస్ట్ హెల్ప్ తీసుకుని We can see what is best for the child. I'm not saying we will correct it, no. What is the best way forward అనేది అందరూ టీమ్గా డిస్కస్ చేయొచ్చు, including the child. The child is the most important part of the team.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.